మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుండి ముప్పై నాలుగవ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ఇరవై మూడవ వచనము చదువుకుందాం. రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనం గమనించినప్పుడు వివాహమై ఇరవై సంవత్సరాలు కావస్తూ ఉంది. ఇస్సాకు రిబ్కాలకు సంతానం లేదు. ఇస్సాకు దేవునికి విజ్ఞాపన చేశాడు. తన భార్య అయిన రిబ్కా గొడ్రాలు కాబట్టి ఇస్సాకు దేవునిని వేడుకొనెను అనే మాటను మనం చూస్తాం. ఇస్సాకు దేవునికి విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు రిబ్కాతోటి ఒక మాటను తెలియచేస్తూ ఉన్నారు. అదేంటంటే, అమ్మా, నీ గర్భములో రెండు జనములు ఉన్నాయి, రెండు జనపదాలు నీ గడుపు నీ యొక్క కడుపులో నుండి ప్రత్యేకముగా వస్తాయని చెప్పి దేవుడు రిబ్కాతో పలుకుతారు. అయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం ఉంది. అదేంటంటే, ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి మాట. పెద్దవాడు చిన్నవానికి దాసుడగును. వాస్తవంగా జ్యేష్ఠుడైనటువంటి వానికి కనిష్ఠుడైనటువంటి వాడు దాసుడవుతాడు. అంటే పెద్దవానికి చిన్నవాడు దాసుడవుతాడు. ఈ క్రమంలో ఏశావు యాకోబులను చూచినప్పుడు ఏశావు పెద్దవాడుగా ఉన్నాడు, యాకోబు చిన్నవాడుగా ఉన్నాడు. యాకోబుకు ఏశావు దాసుడవుతాడని దేవుడు ముందుగానే చెప్తూ ఉన్నారు. దేవుడు ముందుగానే చెప్తూ ఉన్నారంటే ఆయన ఉద్దేశించి చేస్తున్నటువంటి పని కాదిది.
మానవుని యొక్క ఆలోచనలను బట్టి మానవునికి ఏ పరిస్థితి అయినా వస్తుంది. దేవుడు అన్నిటినీ ముందుగానే నిర్ణయించి ఒక రిమోట్ కంట్రోల్ లాగా ఆపరేట్ చేయడు. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఏశావు యాకోబుల యొక్క స్వభావము, వాళ్ళ యొక్క పరిస్థితి, పద్ధతులను బట్టి చిన్నవానికి పెద్దవాడు దాసుడవుతాడని దేవుడు ముందుగానే వారి తల్లికి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో రిబ్కా గర్భవతి అయింది. ఆమె గర్భంలో ఇద్దరు కవలవారు ఉన్నారు. మొదటివాడు ఏశావు, ఒళ్ళంతా రోమములు కలిగి ఉన్నాడు. రోమములు వస్త్రము వలె ఉన్నాయి ఏశావుకి. ఆ తర్వాత చిన్నవాడు యాకోబు. యాకోబు నున్ననివాడు. యాకోబు అనే పేరుకి అర్థం ఏంటంటే మడిమను పట్టుకొనువాడు లేక మోసగాడు అని అర్థం. ఈ ఇద్దరు కవలలు మరి తల్లి గర్భంలో నుండి బయటికి వచ్చారు. వారు ఎదుగుచూ ఉన్నారు. పెద్దవాడైనటువంటి ఏశావు వేటాడుటలో నేర్పరిగా ఉన్నాడు కాబట్టి అరణ్యవాసిగా ఉంటున్నాడు. చిన్నవాడైనటువంటి యాకోబు అందుకు భిన్నంగా గుడారములలో నివసిస్తూ ఉన్నాడు. వీరిద్దరి యొక్క వ్యక్తిత్వములో వ్యత్యాసం ఉంది, ఇద్దరి యొక్క వృత్తులలో వ్యత్యాసం ఉంది, ఇద్దరి యొక్క ఆలోచన విధానంలో కూడా వ్యత్యాసం ఉంది. వారిద్దరికీ ఉన్న ప్రధానమైన వ్యత్యాసం ఆదికాండం ఇరవై ఐదు ఇరవై ఏడులో మనం చూస్తాం. ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుట యందు నేర్పరి అయి అరణ్యవాసిగా నుండెను, యాకోబు సాధువై గుడారములలో నివసించుచుండెను. వారి స్వభావాలు ఎంత భిన్నంగా ఉన్నాయో ఈ వాక్య భాగంలో మనం గమనించగలం. పెద్దవాడు వేటాడుట యందు నేర్పరిగా అరణ్యములో ఉన్నాడు. వేటాడేటటువంటి వారు ఎంత దారుఢ్యం కలిగి ఉంటారో, వారు ఎంత గట్టివారో భౌతికంగా మనం అర్థం చేసుకోగలం. అరణ్యములో ఉండాలంటే అక్కడ పరిస్థితులకు తగినట్లుగా వారి యొక్క దేహం ఉండాలి. లేకపోతే అరణ్యములో సంచరించడం లేక అరణ్యములో జీవించడం, వేటాడటం అనేది చాలా కష్టతరం. ఏశావు స్వభావరీత్యా మరి దేహ దారుఢ్యం విషయంలో బలమైన వాడుగా ఉన్నాడు. వేటాడుటలో నేర్పరిగా ఉన్నాడంటే ఏశావు భౌతికంగా చాలా బలమైన వాడని మనం అర్థం చేసుకోగలం. పైగా అరణ్యములో ఉంటూ ఉన్నాడు. అరణ్యములో ఉండేటటువంటి వారికి ఇమ్యూనిటీ పవర్ కావచ్చు, ఫిజికల్ స్టామినా కావచ్చు, అన్నీ ఎక్కువగానే ఉంటాయి. ఇందుకు పూర్తి భిన్నంగా తన తమ్ముడైనటువంటి యాకోబు ఉంటున్నాడు. యాకోబు సాధువై గుడారములలో నివసించుచుండెను. యాకోబు ఎలా ఉన్నాడంట? సాధువుగా ఉన్నాడు, గుడారములలో నివసిస్తూ ఉన్నాడు. అన్న ఎలా ఉన్నాడు? వేటాడుటలో నేర్పరిగా ఉన్నాడు, అరణ్యవాసిగా ఉన్నాడు. వారి ఇరువురి స్వభావాలు చాలా భిన్నంగా ఉన్నాయి. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించాలి. ఇరవై ఎనిమిదవ వచనంలో ఏశావు తెచ్చిన వేట మాంసము ఇస్సాకుకు చాలా ఇష్టం. ఇస్సాకుకు పెద్ద కొడుకైనటువంటి ఏశావు అంటే చాలా ఇష్టం. రిబ్కాకు చిన్న కుమారుడైన యాకోబు అంటే చాలా ఇష్టం. ఇరవై ఎనిమిదవ వచనంలో చూస్తున్నాం, ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతని ప్రేమించెను, రిబ్కా యాకోబును ప్రేమించెను. చూడండి, తల్లిదండ్రులు కూడా ఎలా ఉన్నారు? తండ్రి ఏశావును ప్రేమించెను, తల్లి యాకోబును ప్రేమించెను అనే మాటను మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా కొంత వ్యత్యాసం ఉంది. పెద్దవాడు చిన్నవాని యొక్క స్వభావాలు, వ్యక్తిత్వాలు, ఆలోచనలు, బుద్ధులు, చేతి వృత్తులు, నివసించే స్థలాలు అన్నీ కూడా భిన్నంగా ఉంటే తల్లిదండ్రులు కూడా ఎలా ఉన్నారు? తండ్రి ఏశావును ప్రేమిస్తున్నాడు, తల్లి యాకోబును ప్రేమిస్తూ ఉంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, దయచేసి ఆలోచన చేయండి. అన్నీ భిన్నంగా ఉన్నాయి, వ్యత్యాసములు కలిగి ఉన్నాయి. ఇక్కడ తల్లిదండ్రుల ప్రేమలో వ్యత్యాసం ఉండొచ్చు, కానీ మన పరమ తండ్రి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమలో వ్యత్యాసం ఉండదని మనం గ్రహించాలి. ఆ ప్రేమలో అసమానత ఉండదు, ఆ ప్రేమలో సమానత్వమే ఉంటుంది. ప్రభు యొక్క ప్రేమ చాలా గొప్పది. లోకములో ఎవరూ దాన్ని కొలవలేరు. దాని లోతును, ఎత్తును, వెడల్పును, పొడవును గ్రహించను కూడా లేరు. దేవుని ప్రేమ అంత గొప్పది. మానవుని ప్రేమలో భిన్నత్వాలు ఉంటాయి, వ్యత్యాసం ఉంటుంది. చూడండి, ఒక రోజున ఏం జరిగిందంటే, యాకోబు కలగూర వంటకం చేస్తున్నాడు. అంటే చిక్కుడుగాయల కూర అన్నమాట. ఆ చిక్కుడుగాయల కూర చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటూ ఉంది. పాపం ఏశావు అరణ్యంలో వేటాడి వేటాడి అలసిపోయి వచ్చాడు. అలసిపోయినటువంటి వారు చాలా ఆకలితో ఉంటారు.
మరి భౌతికంగా శారీరకంగా వేటాడటం అనేది చాలా శ్రమతో కూడుకున్నటువంటి పని. ఫిజికల్ స్ట్రెయిన్ చాలా అవుతాం అన్నమాట. ఎందుకంటే దేహంతో చేసేటటువంటి పని అది. మరి ఏశావు అరణ్యంలో తిరిగి వేటాడి అలసిపోయి చెమటలు కక్కుంటూ వచ్చాడు. ఆకలి మీద ఉన్నాడు, మంచి ఆకలి మీద ఉన్నాడు. ఆకలి మీద ఉన్నటువంటి వ్యక్తికి రుచి తెలియదండి. ఈ సమయంలో యాకోబు వంట చేస్తూ ఉన్నాడు. అది ఎర్ర ఎర్రగా ఉంది, చిక్కుడుగాయల కూర, వాసన అద్భుతంగా ఉంది, అమోఘంగా ఉంది. ఏశావు మంచి ఆకలి మీద ఉన్నాడు. యాకోబు ఇదే అదునుగా చూసుకొని, నాకు చాలా ఆకలిగా ఉంది, ఆ ఎర్ర ఎర్రగా ఉన్నటువంటి వంటకం నాకు దయచేసి పెట్టు అని చెప్తే యాకోబు అన్నాడు, నీ జ్యేష్ఠత్వాన్ని నాకిస్తే నేను నీ యొక్క ఆకలిని తీరుస్తాను అని చెప్పి ఏశావుతోటి యాకోబు అంటాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ ఏశావు జ్యేష్ఠత్వం విలువ తెలియని వాడు, జ్యేష్ఠత్వపు హక్కును ఒక్క పూట కూటి కొరకు అమ్మివేసుకున్నవాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజంగా జ్యేష్ఠత్వం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అండి. యేసుక్రీస్తు ప్రభువారు జ్యేష్ఠుల యొక్క సంతానంలో నుండి రావాలి. మీరిప్పుడు ఇంగ్లాండ్ రాజవంశమును గనక చూస్తే రాజు యొక్క పెద్ద కుమారుడే తర్వాత రాజు అవుతాడు. ఇప్పుడు ఉదాహరణకు రాజుకు ముగ్గురు కుమారులు ఉన్నారనుకోండి, ముగ్గురు కుమారులు యువరాజులే. కానీ రాజు తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించేటటువంటి వారసత్వపు హక్కు జ్యేష్ఠునికి, అంటే పెద్ద కుమారునికి, పెద్ద యువరాజుకు మాత్రమే వర్తిస్తుంది. ఇద్దరు ముగ్గురు ఎంతమంది రాజులున్నా, ఎంతమంది యువరాజులున్నా, రాజు సంతానంలో ఎంతమంది యువరాజులున్నా రాజు తర్వాతి స్థానం జ్యేష్ఠునికే. యేసుక్రీస్తు ప్రభువారు కూడా వంశావళి రీత్యా జ్యేష్ఠులైనటువంటి వారి యొక్క సంతానంలో నుండి రావాల్సిన వారే. ఈ క్రమంలో ఇస్సాకు యొక్క జ్యేష్ఠ కుమారుడు ఏశావు. ఏశావు సంతతిలో నుండి యేసుక్రీస్తు ప్రభువారు రావాలి. కానీ ఏశావు జ్యేష్ఠత్వపు హక్కును యాకోబుకు ఒక పూటకూటి కొరకు అమ్మివేశాడు. అంటే ఎవరిని అమ్మివేసుకున్నాడు? ఎంత గొప్ప ధన్యతను ఏశావు ఊరికినే ఒక పూటకూటి కొరకు ఇచ్చివేశాడు, ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభువారు రావాల్సినటువంటి వంశములో నుండి, మరి ఏశావు దానికి ఒక మూలంగా ఉండాల్సినటువంటి పురుషులలో ఒకడై ఉండగా ఏశావు జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్నాడు. అందుకనే ఏశావు గురించి అపోస్తుడైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో దేవుని యొక్క వాక్యం ఇలాగున సెలవిస్తూ ఉంది. చదువుతాను చూడండి. అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయం పదహారవ వచనం. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెతికినను మారు మనస్సు పొందని అవకాశము దొరకక విసర్జింపబడినని మీరెరుగుదురు. కొన్ని అవకాశాలు ఎలా వస్తాయంటే జీవితంలో ఒక్కసారే వస్తాయి. అలాంటి అవకాశాలను జారవిడ్చుకోకూడదు. ఏశావు చేసిన అతిపెద్ద పొరపాటు ఏంటంటే తనకి ఇయ్యబడినటువంటి అత్యంత శ్రేష్టమైన జ్యేష్ఠత్వపు హక్కును ఒక్క పూట కూటి కొరకు అమ్మివేసుకున్నాడు. తద్వారా ఎంత గొప్ప ధన్యతను పోగొట్టుకున్నాడండి. జ్యేష్ఠత్వ జ్యేష్ఠత్వపు హక్కును పోగొట్టుకోవడం అంటే అది తిరిగి సంపాదించుకోలేనటువంటి ఆస్తిని కోల్పోవడమే, అత్యంత విలువైనటువంటి దానిని కోల్పోవడమే. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లరా, దేవుడు మనకిచ్చిన అత్యంత విలువైనవి చాలానే ఉన్నాయి. అందులో ప్రధానమైనది రక్షణ. దయచేసి రక్షణను, రక్షణ ఆనందమును కోల్పోవద్దు, పోగొట్టుకోవద్దు. అది కోల్పోతే చాలా బాధ. దాని యొక్క నష్టమును మనం పూడ్చుకోలేం. దావీదు రక్షణ ఆనందమును కోల్పోయాడు. యాభై ఒకటో కీర్తన చదివితే మనకు అర్థమవుతుంది. కాబట్టి దేవుడు ప్రాణం పెట్టి మనకిచ్చినటువంటి రక్షణను నిర్లక్ష్యం చేయవద్దు. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆయన సన్నిధిలో పరిచర్య చేసే, సేవ చేసే భాగ్యమును నిర్లక్ష్యం చేయవద్దు. సేవను, పరిచర్యను డబ్బు కొరకు అమ్ముకోవద్దు. తలాంతులను డబ్బు కొరకు అమ్ముకోవద్దు. లోకపు నటనలో పడిపోయి సాక్ష్యమును చాలామంది కోల్పోతూ ఉంటారు. ఇలాంటి పొరపాటు కూడా చేయకూడదు. ఏశావు చూడండి, ఒక్క పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపును జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేశాడు కాబట్టి భ్రష్టుడు, వ్యభిచారి అని రాయబడింది. తర్వాత కావాలని ఎంత వెతికినా అది అతనికి దొరకనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు మనకిచ్చినటువంటి అమూల్యమైన విలువైన రక్షణ, పరిచర్య, ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యం, ఆయన అమూల్యమైన దివ్యవాక్యం, ఆయనతో సహవాసం చేసే ధన్యత, వీటిని అట్ ఎనీ కాస్ట్, ఎంత విలువైన మన ముందుంచి వాటిని వదులుకోమని చెప్పి అడిగినా వదులుకోవటానికి మనం సిద్ధంగా ఉండకూడదని ఈ రోజున ఏశావు జీవితంలో నుంచి ఒక పాఠాన్ని నేర్చుకుంటూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రియ ప్రభువా, మీ ఘననామమునకు స్తోత్రములు. మీరు ఇచ్చిన అమూల్యమైన వాటిని, విలువైన వాటిని మేము అలక్ష్యం చేయక, నిర్లక్ష్యం చేయక వాటిని శ్రద్ధ కలిగి కాపాడుకొనుట యందు మీ సహాయము కొరకు అర్థిస్తూ ఉన్నాం. అనుగ్రహించండి. మా ప్రియులను దీవించి మీ కృపలో భద్రపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.